హలో అండి, మనం సంక్రాంతి నోముల వీడియోస్ చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఈ సంవత్సరం సంక్రాంతి నోములు ఏ రోజు వస్తున్నాయి, ఏ తేదీన వస్తున్నాయి, అసలు ఏ సమయానికి మనం నోములు నోముకోవాలి, ఏమేం నోములు నోముకోవాలి అన్నీ కూడా వివరంగా చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్దామా మరి? సంక్రాంతి పండగ వివరణ. 14/1/2026 పుష్యమాసం బహుళ ఏకాదశి బుధవారం రాత్రి 8:57 మకర సంక్రమణ. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. కావున 15/1/2026 గురువారం నాడు మనము సంక్రాంతి నోములు పండగ చేసుకోవాలి. ఈ సంవత్సరం 15వ తారీఖు మనకు సంక్రాంతి పండగ వచ్చిందనమాట. నోములు నోముకోవాల్సిన శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, అలాగే 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు సంక్రాంతి నోములు నోముకోవచ్చు. ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడు పసుపు రంగు వస్త్రం ధరించి మామిడి పండు తినుచూ పాయసం త్రాగుచూ వచ్చుచున్నాడు. అందువలన మనం ఈ సంవత్సరం పసుపు రంగు సంబంధించిన వస్తువులు కానీ, పసుపుకు సంబంధించిన వస్తువులు కానీ నోముకోవచ్చు. అలాగే మామిడికి సంబంధించిన నోములు, పాయసంకి సంబంధించిన నోములు నోముకోవచ్చు. జనవరి 14 భోగి పండుగ, జనవరి 15 సంక్రాంతి పండుగ, జనవరి 16 కనుమ పండుగ చేసుకోవాలి. 15వ రోజు మనకి సంక్రాంతి నోములు, 16వ రోజు మనకి పసుబొట్ల కార్యక్రమాలు ఉంటాయి. 2026లో మనకి సంక్రాంతి నోముల పండుగ గురువారం రోజు వస్తున్నాయి. గురువారం రోజు ప్రధానంగా మహావిష్ణువు మరియు దేవతల గురువైన బృహస్పతికి అంకితం చేయబడింది. అందువలన మనకు మహావిష్ణువుకి సంబంధించిన నోములు నోముకోవాలి. అంటే వెంకటేశ్వర స్వామి కానీ, సత్యనారాయణ స్వామి దేవతలు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ ఇలాంటివి నోములు వీలైన వాళ్ళు నోముకోండి. అలాగే ఈరోజు జ్ఞానం, సంపద, శాంతి మరియు ఆధ్యాత్మిక వృద్ధి కోసం పూజలు చేస్తారు. భగవద్గీత పుస్తకాలు కానీ, విష్ణు సహస్రనామ పుస్తకాలు, గోవిందనామాల పుస్తకాలు వీలైన వాళ్ళు నోముకోండి. అలాగే పసుపు రంగు మంగళకరం కాబట్టి పసుపుకి సంబంధించిన చాలా నోములు ఉన్నాయండి. మీకు వీలైతే పసుపు రంగుకు సంబంధించిన ఒక్క నోమైనా నోముకోండి. అలాగే పాయసంకి సంబంధించిన ఒక్క నోమైనా నోముకోండి. గురువులకు సంబంధించినవి కూడా మీరు నోముకోవచ్చు. ఈరోజు నా ఛానల్లో చాలా రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి, చూడండి. కొన్ని నోములు చెప్పబోతున్నాను ఈ సంవత్సరం నోముకోవాల్సినవి. ఏడుకొండల స్వామి నోము, వెంకటేశ్వర స్వామి వైభవం నోము, వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం నోము, సింహాసనం మీద వెంకటేశ్వర స్వామి నోము, విఠలేశ్వర స్వామి నోము, భగవద్గీత పుస్తకాల నోము, విష్ణు సహస్రనామ పుస్తకాల నోము, గాజుల పసుపు నోము, జామ తోట మామిడి తోట నోము. మనము పుస్తకాలు ఏవైనా సరే నోముకోవచ్చండి. 108 నిమ్మకాయలు పసుపు ముద్దల నోము, 108 గాజుల గౌరమ్మ నోము, లాలి గౌరమ్మ నోము, పసుపు కొమ్ముల నోము, పాయసం గిన్నెల నోము, పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు నోము, పసుపు తోట చెరుకు తోట నోము, శ్రీ గౌరీ నోము, సోల గౌరమ్మ నోము, గౌరమ్మ పెట్టెల నోము, పంచగౌరమ్మల నోము, అఖండ సౌభాగ్యవతి నోము. ఈ నోము కోసం 108 కిలోల పసుపు కొమ్ములు కానీ 2.25 కిలోల పసుపు కొమ్ములు, అలాగే 100 గ్రాముల కుంకుమ పెట్టుకొని నోముకోవాలి. గట్ల గిన్నెల నోము, త్రిమూర్తుల నోము, పసుపుల పార్వతి చక్కర్ల శంకరుడు నోము, తలంబ్రాల నోము, ఐరావతం నోము, ఓడి బియ్యం సారెగుల్లల నోము, కలశాల నోము, చెరువులో చామంతుల నోము, పెద్దమ్మకు పేనీలు చిన్నమ్మకు చిటిమీల నోము, కుడారై నోము. ఈ నోము కోసం 108 గంగలలో పరమాన్నం పెట్టుకుని నోముకుంటారండి. పరమాన్నం గిన్నెల నోము, పేనీల గిన్నెల నోము, శగల డబ్బాల నోము, ఏదైనా ఒక తీపి పదార్థం నోముకోండి. సత్యనారాయణ స్వామి కథపీటల నోము, విష్ణు కమలాల నోము, సిరిధాన్యాల నోము, చాటల గౌరమ్మ నోము, సానపీట మీద గౌరమ్మ నోము, తులసి దళాల నోము, తులసి కోటల నోము, ఒత్తుల నోము, పసుపు నోములు. చూశారు కదండి వీడియో. ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఈ సంవత్సరం మనకు గురువారం ద్వాదశి రోజు మనకి సంక్రాంతి నోములు వచ్చాయి, జనవరి 15వ తారీఖు. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నోములు, పసుపుకు సంబంధించిన నోములు, పాయసం సంబంధించిన నోములు, మామిడికి సంబంధించిన నోములు నోముకోవాలి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Sari Kathalu. నా ఛానల్ చాలా రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి, అన్నీ చూడండి. ఏదైనా నోము మీకు దొరకకపోతే నాకు కమెంట్ చేయండి, ఆ నోము లింక్ నేను పంపిస్తాను.